మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు ప్రభువా మీకు అనేకమైన స్తుతులు, స్తోత్రములు, వందనములు తెలియజేస్తూ ఉన్నా. గత రాత్రంతయు మాకు చక్కని నిద్రను అనుగ్రహించారు, అందును బట్టి మీకు వందనాలు. మే మాసమంతా ప్రభా మీ రెక్కల చాటున భద్రపరిచారు, అందును బట్టి మీకు వందనాలు. మరొక మాసంలో మొదటి రోజున మీ సన్నిధానంలోనికి వచ్చి ప్రభువా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి ధన్యత భాగ్యము మీరు మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. చేరువచ్చినటువంటి ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. కొద్ది నిమిషములు నీ మాట మేము ధ్యానం చేస్తూ ఉండగా నీ మాటల చేత మీరే మాతో మాట్లాడమని యేసునామంలో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఉదయకాల సమయంలో చేరి వచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రభు నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక పునరుత్థాన దినమందు దేవుడు సజీవంగా మీ మధ్యలో ఉంచి దేవుని యొక్క వాక్యాన్ని చెప్పటానికి దేవుడిచ్చినటువంటి మరొక అవకాశాన్ని బట్టి మరి దేవునికి స్తుతులు, దేవునికి వందనములు దేవునికి తెలియజేస్తూ ఉన్నా. చదవబడినటువంటి ఈ మూడు వాక్య భాగాలను ఆధారము చేసుకొని క్రీస్తును నమ్ముట లేదా వాక్యమును నమ్ముట, అంటే క్రీస్తే వాక్యమై ఉన్నాడు కదా, వాక్యమును నమ్ముట అనేటువంటి అంశాన్ని మీ ముందర ఉంచి మరి దాని గురించి కొన్ని మాటలు చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నా. చాలామంది జీవితాలలో ప్రార్థన చేస్తారు కానీ వాక్యాన్ని చదవటానికి చాలామందికి ఇష్టపడరు. ప్రార్థన ఎంతసేపైనా చేస్తారు కానీ వాక్యానికి చాలామంది దూరంగా ఉంటారు. క్రైస్తవునికి రెండు కళ్ళు లాంటివి ఈ ప్రార్థన, దేవుని యొక్క వాక్యం. తప్పకుండా మనము ఎంతసేపు అయితే ప్రార్థన చేయగలుగుతామో అంతసేపు మనం తప్పకుండా దేవుని యొక్క వాక్యాన్ని మనం చదవగలగటానికి సమయాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ మూడు వాక్య భాగాలలో కూడా దేవుని యొక్క వాక్యము యొక్క విశిష్టత అక్కడ వ్రాయబడి ఉంది. అంటే గ్రంథాన్ని చదవాలా, వాక్యాన్ని చదవాలా, వాక్యాన్ని వినేవారముగా ఉండాల, వాక్యాన్ని గైకొనే వారముగా ఉండాలి.
వాక్యానుసారముగా బ్రతికే వారముగా ఉండాలి. దేవుని యొక్క వాగ్దానాలను మనము కనిపెట్టుకొని ఉండాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం చదువుకున్నటువంటి మూడు వాక్య భాగాలలో మనకు తెలుస్తుంది. మరి అదే రీతిగా మరి ఈరోజు ఆరోహణమైనటువంటి దినం, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మరణించి సమాధి చేయబడి మూడు రోజుల తర్వాత సమాధిని గెలిచి తర్వాత నలభై రోజులు దేవుడు అందరికీ కనిపించి మరి అందరినీ బెతనియా వరకు తీసుకుని పోయి మరి దేవుడు పరలోకానికి వెళ్ళినటువంటి రోజు ఈరోజు ఆరోహణము దినం. కాబట్టి ఈ ఆరోహణ దినమున దేవుని వాక్యమందు మనము విశ్వాసముంచాలి, దేవుని వాక్య ప్రకారంగా మనం బ్రతకాలి. మరి ప్రియమైన వారులారా, ఇప్పుడు ఏదైనా ఒక మూవీ మనకి ఇష్టమైతే ఏం చేస్తాము అంటే మాటి మాటికి వెళ్తాము కదా, ఆ మూవీ చాలా బాగుంటుంది. ఒకసారి చూసేవారు ఇంకొక రెండు సార్లు చూస్తారు. కొంతమంది తృప్తి చాలని వాళ్ళు యూట్యూబ్లలో కూడా కదా డౌన్లోడ్ చేసుకొని ఆ మూవీని చూస్తూ ఉంటారు. అంటే ఇష్టమైనటువంటి ఒక చిత్రాన్ని మనము రిపీట్ రిపీట్గా ఏ రీతిగా చూసి ఆనందం ఆనందం పడతాము, దేవుని యొక్క వాక్యాన్ని కూడా మనం రిపీట్ చేస్తూ ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని కూడా మనం చదువుతూ ఉండాలి కదా. మరి దావీదు భక్తుడు అన్నాడు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రమందు మనం ఏం చేయాలా? ఆనందం పడాలి. దివారాత్రము మనం దాన్ని ఏం చేయాలా? ధ్యానించాలి. ఎప్పుడైతే మనం అలాగే ధ్యానిస్తామో ఆ వాక్యంలో ఉండేటువంటి ఆశీర్వాదాలు దేవుడు మన జీవితంలోనికి మనకు వస్తాయి. ప్రియమైన వారులారా, మరి ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానించటం ద్వారా మనకి వచ్చేటువంటి కొన్ని ఆశీర్వాదాలు మరి ఈ వాక్యం ఆధారంగా చేసుకొని మనము నేర్చుకుందాం. మొట్టమొదటిగా వాక్యాన్ని మనము చదవటము ద్వారా, వాక్యాన్ని మనం నేర్చుకోవటం ద్వారా మారు మనస్సు దేవుడు మనకందరికీ అనుగ్రహిస్తాడు కదమ్మా. ఏమిస్తాడంటమ్మా మనకందరికీ? మారు మనస్సు కదా. మారు మనస్సు ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. మనస్సును మార్చుకోవాలి ప్రతి ఒక్కరు కదా. దీంట్లో భేదాలు ఉండవు.
పిల్లలు మార్చుకోవాలా మనిషి మనస్సు, పెద్దలు మార్చుకోవాలా మనస్సు, యవన బిడ్డలు మనస్సు మార్చుకోవాలి. అందరూ కూడా ప్రతి మానవుడు ఏం పొందాలి అని అంటే మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొందకపోతే మనము మనము రక్షణ అనేటువంటి ఆశీర్వాదం మనం పొందుకోలేము. మారు మనసు ఎవరైతే పొందుకుంటారో వారికి పరలోకంలో దేవుడు ఒక స్థానాన్ని దేవుడు ఏర్పాటు చేస్తాడు కదండి. అందుకే మరి యోవేలు గ్రంథంలో మనము చూస్తే అక్కడ ప్రవక్త అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ హెచ్చరిస్తాడు. ఏమని హెచ్చరిస్తాడు అని అంటే, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, మీ మనస్సులను కఠినపరచుకోకండి. మీరు మారి మీ మనస్సు మారి మీరు దేవుని తట్టుకు వచ్చినట్లయితే మీరు దేవుని చేత రక్షించబడతారు అనేటువంటి ఒక సువార్త మనం యోవేలు గ్రంథంలో మనం చూస్తాం కదమ్మా. ఈ మారు మనస్సు ఎలాగ వస్తుంది అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము చదవటం ద్వారా. ఈ మారు మనస్సు ఎలాగ వస్తుంది అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం నమ్ముకోవడం ద్వారా. ఈ మారు మనస్సు మనకు ఎట్లా వస్తుంది అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఆధారము చేసుకోవడం ద్వారా కదా. చూడండి, మనము చదువుకున్నటువంటి సువార్త వాక్య భాగంలో కూడా మరి యేసు ప్రభుల వారు ఆయన ఆరోహణం అవుతున్నటువంటి సమయంలో అక్కడ దేవుడు పలికినటువంటి కొన్ని మాటలను మనము జ్ఞాపకము చేసుకుందాం. లూకా రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని మనము చదువుకుందాం. యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట ఆ మారు మనస్సును పాప క్షమాపణయు ప్రకటింపబడుననియు ఆ వ్రాయబడి ఉన్నది కదా. దేవుడు ఆరోహణమవుతూ మవుతూ దేవుని గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు చెబుతా ఉన్నాడు. ఏమని అని అంటే, యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట ఏం పొందాలంట? మారు మనస్సు పొందాలి. మనమందరము కూడా మారు మనస్సు పొందాలి. మన పాపాలను దేవుని దగ్గర ఒప్పుకోవాలి. మనము దేవుని ద్వారా శుద్ధీకరించబడిన వారముగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనము అలాగే ఉండగలుగుతామో మరి మనమందరము కూడా పరలోక రాజ్యానికి మనము వారసులంగా చేయబడతాము అనేటువంటి విషయాన్ని మరి దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. వాక్యాన్ని చదవటము ద్వారా మొట్టమొదటిగా ఏమొస్తుంది అంటే మారు మనస్సు వస్తుంది. రెండవది, మనము వాక్యాన్ని చదవటము ద్వారా ఏమొస్తుంది? దాన్ని ధ్యానించడం ద్వారా ఏమొస్తుంది అని అంటే, దేవుని ద్వారా మనము ఏ నిబంధన అయితే పొందుకుంటామో ఆ నిబంధన నూతన పరచబడుతుంది. దినవృత్తాంతముల గ్రంథము రెండవ అధ్యాయము, దినవృత్తాంతముల గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము ముప్పై రెండవ వచనాన్ని మనము చదువుకుందాం. పిమ్మట రాజు ఆ స్థలమందు నిలవబడి, నేను యెహోవాను అనుసరించుచు ఆయన ఇచ్చిన ఆజ్ఞలను, శాసనములను, కట్టడలను పూర్ణ మనస్సుతో పూర్ణ హృదయముతో గైకొనుచు ఈ గ్రంథమందు వ్రాయబడిన నిబంధన మాటల ప్రకారము ప్రవర్తించుదునని యెహోవా సన్నిధి నిబంధన చేసుకునేను. ఎవరు చేసుకున్నారు? ఏ రాజు చేసుకున్నాడు అని అంటే, ఇక్కడ ఒక రాజు పేరు మనం కనపడుతాం. ఏ ఎవరు ఆ రాజు పేరు అంటే యోషియా అనేటువంటి ఒక రాజు. ఏం పేరమ్మా? యోషియా. యోషియా అనేటువంటి రాజు. ఈ యోషియా అనేటువంటి రాజు యెరూషలేముకు ఎంత వయసులో రాజు అయ్యాడో తెలుసా? ఎనిమిది సంవత్సరాల వయసులోనే దేవుడు అతని రాజుగా ఏర్పాటు చేశాడు. ఎన్ని సంవత్సరాలమ్మా? ఎనిమిది ఏళ్ల వయసులో ఉన్నప్పుడే దేవుడు ఆ వ్యక్తిని గుర్తించి ఇతడు రాజుగా పనికొస్తాడు అని భావించి యూదా వారికి ఆ, మరి ఎనిమిది సంవత్సరాల వయసులో రాజుగా ఏర్పాటు చేస్తారు. చూడండి, ఆ మాటను మనం చదువుకుందాం. ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని మనము చూస్తే, యోషియా ఏలనారంభించినప్పుడు ఆ ఎనిమిదేళ్ల వాడై యెరూషలేములో ముప్పది ఒకటి సంవత్సరములు. ఆ, చూడండి, ఎనిమిది సంవత్సరాల వయసు అంటే ఎంత చిన్న వయసు అండి. ఈరోజు ఐపీఎల్లో ఒకరి పేరు వినబడుతా ఉంది. ఎవరి పేరమ్మా? వైభవ్ కదా. అతని పేరు మారుమోగుతా ఉంది. పదమూడేళ్ల వయసులో వాడు కొట్టేటువంటి సిక్స్లు ఫోర్లు చూసి బిత్తరపోతా ఉన్నారు. ఇంత చిన్న వయసులో వీనికి ఇంత శక్తి ఎట్లా వచ్చింది అని వాడి బ్యాట్ చెక్ చేస్తూ ఉన్నారు, పరీక్ష చేస్తూ ఉన్నారు. అంటే బ్యాట్లో ఏమైనా స్ప్రింగులు పెట్టారా? ఇంత చిన్న వయసులో అంటే పెద్దలకు కాని షాట్లు చాలా తేలకగా కొడతా ఉన్నాడు అని అతను బ్యాట్ చెక్ చేశాడంట. బ్యాట్లో కాదంట, మన శక్తి అంత హ్యాండ్ పవర్లో ఉందంట కదా. పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులో అంత శక్తిని అతను కూడగట్టుకున్నాడు. అంటే ప్రతిరోజు ఏం చేసేవాడంట? బాగా అన్నం తినేవాడంట, అరిగేదాకా క్రికెట్ ఆడేవాడంట. అతని పని అది కదా. ఇతడు కూడా యోషియా అనేటువంటి రాజు ఎనిమిది సంవత్సరాల వయస్సులో రాజుగా అయి ముప్పై ఒక్క సంవత్సరాలు యెరూషలేమును ఏల. అంటే ఒక చిన్న ప్రాయంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి దేవుడు ఎందుకండి ఇంత ఆధిక్యత ఇచ్చాడు అని అంటే, ఆ చిన్నతనంలో నుంచి అతను ఏమి దేన్ని నేర్చుకున్నాడు అని అంటే వాక్యాన్ని చదవటం నేర్చుకున్నాడు, వాక్యాన్ని బోధించడం నేర్చుకున్నాడు, వాక్యాన్ని సారముగా జీవించటము యోషియా నేర్చుకున్నాడు. కాబట్టి ముప్పై ఒక్క సంవత్సరాలు యెరూషలేముకు రాజుగా ఏలినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము చదవటము ద్వారా నిబంధన అంటే దేవుడు మనకి ఇచ్చినటువంటి నిబంధన ఏం చేయబడుతుంది అంటే నూతన పరచబడుతుంది కదా. మనకి ఏదైనా ఒక ఆధార్ కార్డో ఒక పాన్ కార్డో ఏదో ఒకటి ఇస్తారు కదా, అది సంవత్సరం సంవత్సరం ఏమైపోతుందంటే గడువు ముగించబడుతూ ఉంటారు. దాన్ని మరలా పొడిగించబడాలి అంటే దాన్ని ఏం చేయాలా? రెన్యూ చేసుకోవాలి కదా. ప్రతి సంవత్సరం ఆధార్ కార్డు ఏదో ఇచ్చుకుంటూ రెన్యూ చేసుకుంటే నువ్వు పలానా పథకానికి అర్హునివి అని పెడతారు కదా. రెన్యూవల్ చేసుకోవాలా. దేవుడు మనకిచ్చినటువంటి నిబంధన ఏదైతే నిబంధన కొనసాగించబడాలి అని అంటే దేని ద్వారా రెన్యూ చేసుకోవాలా అంటే దేవుని యొక్క వాక్యం ద్వారానే మనము రెన్యూ చేసుకోవాలి. నువ్వు వాక్యాన్ని ఎంతగా చదువుతా ఉంటే, వాక్యానికి ఎంత దగ్గరగా నువ్వు బ్రతుకుతా ఉంటే, వాక్యాన్ని నీ హృదయంలోనికి ఎంతగా ఆహ్వానించుకుంటా ఉంటే, దేవుడు నీకు చేసినటువంటి నిబంధన రోజు రోజుకి ఏం చేయబడుతుంది అంటే రెన్యువల్ చేయబడుతుంది, అంటే నూతన పరచబడుతా ఉంది. దేవుడు మనకు నిబంధన అంటే ఒక ఒక ఆశీర్వాదం దేవుడు నీకు ఇచ్చింటాడు. ఏంటిది నిబంధన? నేను నిన్ను విడవను అనేటువంటి నిబంధన. ఈ నేను నిన్ను విడవను అనేటువంటి నిబంధన ఇది ఒక సంవత్సరానికి కాదు, ప్రతి సంవత్సరము దాన్ని నువ్వు ఏం చేసుకుంటా ఉండాలా? ఏమా ఏం చేసుకుంటా ఉండాలా? రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి నిబంధన. ఆ నిబంధన రెన్యువల్ కావాలి అంటే నువ్వు చేయవలసినటువంటి పని ఏంటి అంటే దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే చదవగలుగుతావో దేవుడు నీకు ఇచ్చినటువంటి నిబంధన నూతన పరచబడుతూ ఉంటుంది అనేది ప్రేమైన వారులారా ఇక్కడ ఈ వాక్యము సెలవిస్తా ఉంది. అంటే ఈ రాజు ఏం చేస్తా ఉన్నాడు అని అంటే నూతన నిబంధన తెలియపరుస్తూ ఆ నిబంధనను ప్రజలందరితో కూడా పలికిస్తా ఉన్నాడు. చూడండి, ఆ ముప్పై రెండవ వచనాన్ని మనము చూస్తే, మరియు అతడు యెరూషలేము మందున్న వారినందరినీ బెన్యామీనులందరినీ అట్టి నిబంధనకు ఏం చేస్తా ఉన్నానంట?
బెన్యామీనీయులు
ఒప్పుదల చేస్తా ఉన్నాను. అంటే దేవుడు తనకిచ్చినటువంటి నిబంధన తాను పలుకుతూ అక్కడ ఉన్నటువంటి యెరూషలేము ప్రజలందరినీ కూడా ఏం చేస్తా ఉన్నాడు? ఆ మీరు కూడా పలకండి, మీరు కూడా మాట్లాడండి, మీరు కూడా దేవుని యొక్క వాక్యము నాకే నాకు మాత్రమే నిబంధన దేవుడు ఇవ్వలేదు, మీకందరికీ కూడా దేవుడు ఏమిచ్చాడు? నిబంధన ఇచ్చాడు. కాబట్టి మీరు కూడా నోరు తెరిచి ఆ నిబంధన పలుకుతే ఆ నిబంధన మీ జీవితంలో కూడా నూతన పరచబడుతుంది కదమ్మా. చాలా మంది కొట్లాడనీకి మాటలు వస్తాయి కానీ వాక్యాన్ని నేర్చుకోవటానికి ఏమి రావు? మాటలు రావు. కొట్లాడమంటే ఇరవై నాలుగు గంటలు కొట్లాడుతూనే ఉంటారు, వాగుతూనే ఉంటారు. కానీ ఆ వాగుడు మాటలు నువ్వు వాక్యానికి పెడితే అది నీకు నీ కుటుంబానికి చాలా ఆశీర్వాదం. ఏమా పాత నిబంధన గ్రంథంలో దేవుడు అన్నా, ముందు మీరు నేర్చుకోవాలి. మీరు నేర్చుకొని మీ పిల్లలకు వాళ్ళు పడుకున్నప్పుడు, లేచినప్పుడు, నడుచున్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు వాళ్ళకు ఏం నేర్పియాలంట? దేవుని యొక్క మాటలు ఆ మొట్టమొదటిగా మనం నేర్చుకోవాలా. నేర్చుకున్నటువంటి మన పాఠాలు మన పిల్లలకు మనం ఏం చేసుకోవాలా? వాళ్ళను ఒప్పించాలా. వాళ్ళ నోరు తిరగకపోయినా వాళ్ళకి ఏం చేస్తా ఉండాలి అంటే రోజు నేర్పిస్తా ఉండాలి. మనం ఏం చేస్తామంటే టీవీలు పెట్టుకొని, సినిమాలు పెట్టుకొని, సీరియళ్ళు పెట్టుకొని మన పిల్లలు ఏం చూస్తూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు గమనించక, మనం కూడా ఏం చేస్తూ ఉన్నామో గమనించక మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతా ఉన్నాం. పిల్లలు వారి ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతుకుతా ఉన్నారు. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానించడము ద్వారా నిబంధన నూతన పరచబడుతుంది. నువ్వు రెన్యువల్ చేసుకోకపోతే నీ పథకాలు ఆగిపోతాయి. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదవకపోతే దేవుడు నీకు ఇచ్చినటువంటి నిబంధన ఆగిపోతుంది కదా. దేవుని నిబంధన నీ జీవితంలో ఆగిపోయింది అని అంటే దేవుని ఆశీర్వాదాలు కూడా దాదాపుగా ఆగిపోయినట్టే. ఆశీర్వాదాలు రెన్యువల్ చేసుకోవాలి అని అంటే నువ్వు ప్రతిరోజు ఏం చేయాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని చదివి దాన్ని ధ్యానించాలి అనేటువంటి విషయాన్ని మరి దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. అది రెండవదిగా మనము జ్ఞాపకము చేసుకుందాం. ప్రియమైన వారులారా, దేవుని యొక్క వాక్యాన్ని చదవటం ద్వారా ఒకటి మారు మనసు దేవుడు ఇస్తాడు.
రెండవది, దేవుని యొక్క వాక్యాన్ని చదవటం ద్వారా దేవుని యొక్క నిబంధన ఏం చేయబడుతుందమ్మా? ఏం చేయబడుతుంది? నూతన పరచబడుతుంది. మూడవదిగా దేవుని యొక్క వాక్యాన్ని మనము చదవటం ద్వారా నూతన సంస్కరణ మన జీవితంలో ప్రారంభించబడుతుంది. సంస్కరణ అంటే కొత్త జీవితం, కొత్త పద్ధతులు, కొత్త క్రమము మన జీవితంలో ఏం చేయబడుతుంది? ప్రారంభించబడుతుంది. ప్రియమైన వారులారా, ఈ వాక్యమే మనము చదువుకుందాం. దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనము చదువుకుందాం. మరియు యోషియా ఇశ్రాయేలులకు చెందిన దేశములన్నిటిలో నుండి హేయమైన విగ్రహములన్నిటినీ తీసివేసి ఇశ్రాయేలులందరూ తమ దేవుడైన యెహోవాను సేవించునట్లు చేసెను. అతని దినములన్నీ వారు తమ పితరుల దేవుడైన యెహోవాను అనుసరించుట మానలేదు. అంటే సంస్కరణ, నూతన సంస్కరణ వారి జీవితంలో మొదలయ్యింది. అంటే వాక్యాన్ని చదవక ముందు ఏం జరిగింది, వాక్యం చదివినాక ఏం జరిగింది అని అంటే, వాక్యాన్ని చదవక ముందు వాళ్ళు విగ్రహారానికి పూజలు చేశారు. వాక్యాన్ని చదవక ముందు వాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని చదివేవాళ్ళు కాదు. అంటే ఆ విగ్రహాలకు పూజలు చేస్తూ ఆ విగ్రహమే మా దేవుడు, మా దేవత అని వాళ్ళు పూజించారు. వాక్యాన్ని చదవక ముందు వాళ్ళు ఎక్కడ ఉన్నారు అంటే లోకంలో ఉన్నారు. ఇప్పుడు ఈ యోషియా అనేటువంటి రాజు ఏం చేస్తా ఉన్నాడు అంటే, ఈ యాజకులను, లేవీలను, యూదా వారిని, బెన్యామీల వాళ్ళందరినీ కూడా మందిరంలోకి తీసుకుని వచ్చి దేవుని యొక్క గ్రంథపు మాటలను చదివి వినిపించి, ఈ మాటలు కూడా మీరు పలకండి అని చెప్పగానే వాళ్ళందరూ పలకడం ప్రారంభం చేశారు కదా దేవుని యొక్క మాటలు. ఏమి జరిగాయి అని అంటే, విగ్రహారాధన స్థలంలో ఇప్పుడు దేవుడు వచ్చాడు. అంటే వాళ్ళు ఇంత ముందుకు దేని ఆరాధించే వాళ్ళు? విగ్రహాలను ఆరాధించేవారు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని చదవగానే వారి జీవితంలో ఏమి పోయింది అంటే విగ్రహారాధన పోయింది. వారి జీవితంలోనికి ఎవరు వచ్చారు అంటే దేవుడు వచ్చేసాడు. అది ఒకటి. రెండవది, దేవుని వాక్యమే తెలియనటువంటి యెరూషలేము ప్రజలు ఇప్పుడు దేవాలయంలో కూర్చొని దేవుని యొక్క గ్రంథపు పలుకులను వాళ్ళు పలుకుతూ ఉన్నారు. రెండవది. మూడవది ఏం చేస్తా ఉన్నారు అంటే దేవాలయాన్ని బాగు చేసుకుంటా ఉన్నారు. అంటే దేవాలయము అంటే శరీరాన్ని బాగు చేసుకుంటా ఉన్నారు. ఈ అంటే వారి వారి జీవితంలో ఒక నూతన జీవితం మార్చబడింది అని అంటే దానికి కారణము దేవుని యొక్క వాక్యము కదండి. దేవుని యొక్క వాక్యాన్ని ఎందుకు చదవాలా అని అంటే ఆ వాక్యాన్ని మనము చదివినప్పుడు మన జీవితాలు మార్చబడతాయి. ఆ వాక్యాన్ని మనం చదివినప్పుడు మన మనస్సు మార్చబడుతుంది. ఆ వాక్యాన్ని మనం చదివినప్పుడు మన జీవితాలు మార్చబడతాయి. క్రీస్తునందు ప్రియమైన వారులారా, క్రొత్త నిబంధన గ్రంథంలో ఒక నపుంసకుడు యెరూషలేము దేవాలయంలోనికి వెళ్ళి ఆరాధన చేసుకుని రావాలి అని ఆశపడ్డాడు. కానీ యెరూషలేములో దేవాలయంలోనికి ఇద్దరు తెగలు వెళ్ళకూడదు. ఒకరు నపుంసకులు యెరూషలేములోనికి వెళ్ళకూడదు. రెండవది కుష్ఠరోగులు అనేవారు యెరూషలేము దేవాలయంలోనికి వెళ్ళకూడదు. ఈ నపుంసకుడు దేవుణ్ణి ఆరాధించటానికి వెళ్ళిన సమయంలో అక్కడ ఉన్నటువంటి మత పెద్దలు ఏం చేశారు అంటే నపుంసకుణ్ణి లోపలికి రానియకుండా బయటికి పంపించారు. బయటికి పంపించిన తర్వాత నపుంసకుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే రథం మీద కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని చదువుతా ఉన్నాడు. ప్రియమైన వారులారా, పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలు చాలా క్లియర్గా చెప్పాయి. ఏంటి అంటే పరలోక రాజ్యంలోనికి ఎవరు వెళ్ళరు అని అంటే మొట్టమొదటిగా నపుంసకులు పరలోక రాజ్యంలోనికి వెళ్ళరు. పరలోక రాజ్యం చేసింది పురుషుల కోసము స్త్రీల కోసమే తప్ప నపుంసకుల కోసము పరలోక రాజ్యము చేయబడలేదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత పిరికి గల వాళ్ళు పరలోక రాజ్యంలోనికి వెళ్ళరు. మూడవది, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు కదా, కొంతమంది ఊరు వేసుకుంటారు, కొంతమంది కాల్చుకొని చనిపోతారు, కొంతమంది రైళ్ళ కింద పడి చనిపోతారు. వీళ్ళందరూ కూడా పరలోక రాజ్యంలోనికి వెళ్ళరు. అంటే తమను తాము వారి ప్రాణాలను పోగొట్టుకున్న వారి ఆత్మలు ఎక్కడికి పోవు అంటే పరలోక రాజ్యంలోనికి పోవు. అంటే దేవుడిచ్చిన ఆత్మ దేవుడు పిలుచుకుంటే తప్ప దేవుని దగ్గరికి పోవు. కానీ మిగిలిన ఆత్మలన్నీ కూడా ఎక్కడికి పోతాయి అంటే పరలోక రాజ్యంలోనికి వెళ్ళవు. ఇప్పుడు ఈ నపుంసకుడు లోపల ఒక బాధ ఉంది. ఏంటి అంటే నేను యెరూషలేములోనికి వెళ్ళలేకపోయానే, నేను దేవుణ్ణి దర్శించలేక పోయానే అనేటువంటి ఒక దుఃఖముతో రథం మీద కూర్చొని గ్రంథాన్ని చదువుతూ గంధాన్ని చదువుతా ఉన్నప్పుడు దేవుడు పిలుపుతో మాట్లాడుతా ఉన్నాడు. పిలుపు, ఒక రథం పోతా ఉంది, నువ్వు ఏం చేయాలి అంటే గుర్రం అవసరంలే, ఏం అవసరంలే, నువ్వు పరిగెత్తుకుంటూ పోయి ఆ రథం మీద కూర్చున్నటువంటి నపుంసకునికి సువార్త ప్రకటించబడాలి కదా. ఈ ఫిలిప్పి ఏం చేశాడు అంటే ఆత్మ పరవశుడై పరిగెత్తుకుంటూ పోయి ఆ రథం మీద కూర్చున్నటువంటి నపుంసకునికి దేవుని యొక్క వాక్యాన్ని వివరించగానే ఆ నపుంసకుడు అంటా ఉన్నాడు, ఫిలిప్పు, నేను ఇప్పుడే ఈ నిమిషంలోనే ఏం చేసుకోవాలా? బాప్తీసము తీసుకోవాలి. నపుంసకుడు పరలోక రాజ్యంలోనికి వెళ్ళడు, కానీ నపుంసకుడు దేవుని దగ్గర పాపక్షమాపణ పొందుకున్న నపుంసకుడు ఎవరైనా సరే దేవుని రాజ్యంలోనికి వెళుతారు. పాపులు దేవుని రాజ్యంలోనికి వెళ్ళరు, కానీ వారి పాపాలను ఒప్పుకొని రక్షించబడిన వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యంలోనికి వెళుతారు. అంటే మన స్థితిని మనం ఏం చేసుకోవాలా అంటే, మన స్థితిని మనం వదిలిపెట్టుకున్నప్పుడు మనకు పరలోక రాజ్యంలో దేవుడు మనకు అనుమతిని ఇస్తాడు కదండి. ఆ నపుంసకుడు దేవుని యొక్క వాక్యాన్ని ఒకవేళ చదవకపోయింటే అతడు దేవుని చేత రక్షించబడేవాడు అవునా కాదు కదా? అతడు రక్షించబడ్డాడు అంటే దానికి కారణం ఏంటి అంటే అతని చేతిలో ఏముంది? దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం ఉంది. అంటే ఆ పరిశుద్ధ గ్రంథాన్ని ఒక వ్యక్తిని దేవుడు ఏం చేశాడు అంటే మార్చివేయటానికి సహాయము చేసింది. ప్రియమైన వారులారా, అందుకే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం ఎప్పుడు చేతులు పెట్టుకొని రావటానికి ఎప్పుడు సిగ్గుపడకూడదు. ఈ ఈ పరిశుద్ధము గ్రంథంలో ఉన్నటువంటి మాటలే మనము పరలోకంలోనికి చేరుస్తాయి. కొంతమంది ఈ గ్రంథాన్ని మందిరంలోనికి తీసుకొని రావడానికి బరువు, ఇది ఇంట్లోనే ఉంటుంది. ఏమంటే బాబు సెల్ ఫోన్లో డౌన్లోడ్ అయిందిలే అని అంటాడు చాలామంది. అంటే సెల్ ఫోన్లో బైబిల్ ఉంది, సెల్ ఫోన్లో చిత్రాలు ఉన్నాయి, రెండు ఒకటేనా? దీంట్లో ఏ బూతు మాటలు కానీ ఏ బూతు చిత్రాలు కానీ పరిశుద్ధ గ్రంథంలో ఏమీ ఉండవు. అందుకే దీని పేరు ఏమి ఏమని రాసిందంటే పరిశుద్ధ గ్రంథము. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట కూడా ఎటువంటిదమ్మా? ఆ, పరిశుద్ధమే. కాబట్టి ఈ గ్రంథాన్ని నువ్వు ముట్టుకోవటానికి సిగ్గుపడితే, ఈ గ్రంథాన్ని నువ్వు మోయటానికి సిగ్గుపడితే, దేవుడు నిన్ను కూడా పరలోక రాజ్యంలో నా కుమారుడు అని చెప్పడానికి దేవుడు కూడా సిగ్గుపడతాడు. జాగ్రత్త ప్రియమైన వారులారా, దేవుని వాక్యాన్ని నమ్ముకుందాం. దేవుని వాక్యం మీద మనం ఆధారపడి జీవిద్దాం. దేవుని వాక్యం మీద మనం విశ్వాసం ఉంచి మరి దేవుని ద్వారా మీరందరూ కూడా నూరంతల ఆశీర్వాదాలు పొందుకొని సంతోషంగా ఆనందంగా ఉండాలని ప్రభు పేట నేను మనవి చేస్తూ, నీ కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు, మన కుటుంబానికి, మన సంఘాలకు అనుగ్రహించును గాక. ఆమేన్.